కరీంనగర్ లో బీఆర్ఎస్ దీక్షా దివస్ సన్నాహక సమావేశం జరిగింది. బీఆర్ఎస్ జిల్లా అధ్యక్షులు జీవీ రామకృష్ణారావు ఆధ్వర్యంలో జరిగిన ఈ సన్నాహక సమావేశానికి ముఖ్య అతిథులుగా మండలి వైస్ చైర్మన్ బండ ప్రకాష్, కరీంనగర్ ఎమ్మెల్యే గంగుల కమలాకర్ హాజరయ్యారు. కేసీఆర్ సచ్చుడు తెలంగాణ వచ్చిరా అని నినాదంతో కల్వకుంట్ల చంద్రశేఖరరావు 2009 డిసెంబర్ 29న ఆమరణ నిరాహార దీక్ష చేసిన రోజును దీక్షా దివాస్గా జరుపుతున్నారు. ఈ క్రమంలో దీక్షా దివాస్ సన్నాహక సమావేశం జరిగింది. ఈ సమావేశంలో దీక్షా దివాస్ను విజయవంతం చేసేలా పార్టీ ముఖ్య కార్యకర్తలకు దిశానిర్దేశనం చేశారు.
ముగ్గురు ఉండాలి
చైర్మన్ గారు, చైర్మన్ గారు, కొత్తపల్లి చైర్మన్ గారు, కొత్తగా అందరూ కూడా దయచేసి అన్న సారీ యుగపతి గారు, అదేవిధంగా చైర్మన్లు
మెట్టగారితో.
బీఆర్ఎస్ పార్టీ అధికారం కోల్పోయి సంవత్సరం అవుతుందని ఎమ్మెల్యే కమలాకర్ ఈ సందర్భంగా అన్నారు. దీక్షా దివాస్లో కేటీఆర్ పాల్గొనడం శుభసూచకమని చెప్పారు. కాంగ్రెస్ ప్రభుత్వం అనాలోచిత నిర్ణయాల వల్ల అభివృద్ధిలో ఉన్న తెలంగాణ మళ్లీ 10 ఏళ్లు వెనుకబడిపోయిందన్నారు. బీఆర్ఎస్ పార్టీని కనుమరుగు చేయడం ఎవరి తరమూ కాదని కేసీఆర్ చరిత్ర సువర్ణాక్షరాలతో లిఖించబడిందన్నారు. కేసీఆర్ అరెస్టైన అలుగునూరు ప్రాంతం మనకు పుణ్యస్థలమని చెప్పారు గంగుల.
ప్రకాష్ గారిని, మాజీ చైర్పర్సన్ గారు విద్యప్ప గారిని వేదిక మీదకి రావాల్సిందిగా
భారతదేశ చరిత్రలో నవంబర్ 26 సువర్ణ అక్షరాలతో లిఖించబడ్డ రోజని 2009 నవంబర్ 26న దీక్ష చేసేందుకు కేసీఆర్ కరీంనగర్ వచ్చిన రోజు అని మండలి వైస్ చైర్మన్ బండ ప్రకాష్ చెప్పారు. ఆనాడు వలస పాలన మీదనే తెలంగాణ పోరాటం చేశాం, మళ్లీ అదే పరిస్థితి రాబోతుందన్నారాయన. దీక్షా దివాస్ను జయప్రదం చేసేందుకు ప్రతి కార్యకర్త కష్టపడాలని ప్రకాష్ పిలుపునిచ్చారు.
గారు.
పోలీసులు నిమిత్తం మాత్రం ప్రభుత్వం డిసైడ్ చేస్తుంది కదా. ఆయన మళ్ళీ మేము అడుగుతాం, సరయ్యారు, లేకపోతే అందరూ డిసైడ్ చేసుకొని ఒక స్థలాన్ని మేము చేస్తాం. ఎలా ఉండాలి స్థలం? అలుగునూరు చౌరస్తా దగ్గరనే ఉండాలి. ఎవరు దిగ్విజయం చేయాలి? మనమే దిగ్విజయం చేస్తున్నాం, మనమే దిగ్విజయం చేయాలి. కాబట్టి మరి తెలంగాణలో ఉన్న అన్ని జిల్లాల ప్రజలు, అన్ని జిల్లా నాయకులు కరీంనగర్ యొక్క దీక్షా దివోత్సవాన్ని చూసే విధంగా మళ్ళీ మనం సక్సెస్ చేయాలని చెప్పి ఈరోజు సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం. ఎవరిని పిలిచారు? మీరే, మా పార్టీకి అండదండలు మీరే, మా క్యాడర్ మీరే. అందుకే కొంతమంది జిల్లాల మా పార్టీ యొక్క ముఖ్య నాయకులు ఇచ్చాం. మీరు మాకు చెప్తున్నారు, మాకు వ్యక్తులు కాదు, మీరందరూ మాకు చెప్తున్నారు మాకు. కాబట్టి మీ ద్వారానే ఈరోజు ప్రోగ్రామ్ చేద్దామని చెప్పేసి మేము డిసైడ్ చేస్తున్నాం. కాబట్టి మరి అట్టాసం వేద్దామా పరసం వేద్దామా అని చెప్పి మీ నుంచి కోరుకున్నామని ఈరోజు డిసైడ్ చేస్తున్నాం. ఒక వైబ్రేటింగ్ గా, ఒక రోమాలు వేసే విధంగా, మన తెలంగాణ మొత్తం కరీంనగర్ చూసే విధంగా ఈరోజు మళ్ళీ దీక్ష.